పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ 6వ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం 1వ వచనం నుండి 5వ వచనం వరకు. లూకా సువార్త 5వ అధ్యాయం 33వ వచనం నుండి 39వ వచనం వరకు సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. యోహాను శిష్యులు తరచుగా ఉపవాసములు ప్రార్థనలు చేసెదరు. అట్లే పరిసయ్యులు శిష్యులను చేయుదురు. కానీ మీ శిష్యులు మాత్రం తిని త్రాగుచున్నారేలా అని కొందరు యేసును ప్రశ్నించిరి. అందుకు యేసు, పెండ్లి కుమారుడు ఉన్నంత వరకు విందుకు వెళ్ళిన వారు ఉపవాసం చేయుదురా? పెండ్లి కుమారుడు తమ వెంట ఉన్నంత వరకు ఆ ఇంటి వారి చేత ఉపవాసము చేయింపగలరా? పెండ్లి కుమారుడు వారిని ఎడబాయి కాలం వచ్చును, అప్పుడు వారు ఉపవాసం చేయుదురు అని వారితో పలికెను. యేసు వారికి ఇంకను ఈ ఉపమానమును చెప్పెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: ఈరోజు ప్రభు ఉపవాసం యొక్క అర్థాన్ని వివరించారు. తెలుగులో ఉప అంటే సమీపం లేదా దగ్గర అని అర్థం. వాసం అంటే ఉండుట లేదా నివసించుట. ఉపవాసం అంటే సమీపాన ఉండుట లేక దగ్గరగా నివసించుట అని చెప్పుకోవచ్చు. పై అర్థాన్ని బట్టి ఉపవాసం చేసిన వారు దేవునికి సమానంగా రావడానికి చేసే ప్రయత్నమే అది అని అర్థము. ఆయన సారూప్యమే మనకు ఆనందాన్నిచ్చే సత్యమని వారు ప్రస్తావిస్తారు. కాబట్టి ఉపవాసం ద్వారా దేవుని సమీపాన్ని కోరుకుంటారు. ఇదే అర్థాన్ని శిష్యులకు అన్వయిస్తే వారు అప్పటికే ఆయన సాన్నిధ్యంలో ఉన్నారు, ఆయనకు అతి సమీపంగా ఉన్నారు. ఆ దివ్యానుభూతిని వారు అనుభవిస్తూ ఉన్నారు. ఈ దివ్య రూపధారుని ఆరాధించాలి, మనస్సులో నిక్షిప్తం చేసుకోవాలి. ఆ ఆనందం మరింత కాలం వారికి ఉండదని ప్రభు వారికి చెప్పాడు. కాబట్టి అప్పటికది వారికి ఒక పండుగ. ఆయన ఉన్నంత కాలం వారికి ఒక వేడుక, ఒక సంతోషకరం. ఉపవాసం ఉండనవసరం లేదు. అయితే ఆయన వారి నుండి వెళ్ళిపోతాడు, వారికి భౌతికంగా దూరమవుతాడు. భౌతిక సారూప్యం ఎడబాటవుతుంది. అప్పుడు వారు ఉపవాసంతో ఆయన సామీప్యాన్ని కోరుకోవాలి. నిరంతరం ఆయనకు సమీపంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఉపవాసం అందుకు ఉపకరిస్తుంది. ఉపవాసం అందుకు ఒక మార్గం.
ఈ సందేశాన్ని ప్రభువు అక్కడున్న ప్రతి ఒక్కరికి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రభు మనతో ఉన్నంత కాలం మనం సంతోషంతో ఆనందంతో ఉంటామని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ప్రభు ఎప్పుడైతే మనలో లేరో, మనతో లేరు అన్నప్పుడు మన జీవితాలు ఈ ఎడారిలాగా మారుతూ ఉంటాయి. ఒంటరితనం, సంతోషం లేకపోవటం, ఎంత ప్రార్థన చేసినా ప్రార్థన ఫలింపకపోవడం, అవి ఎందుకనగా మనలో లోపాలు ఉండటం వల్ల ప్రభు యొక్క సాన్నిధ్యం మనలో ఉండలేదు అని మనం గ్రహించాలి. ప్రభు సాన్నిధ్యం రావాలి అంటే మన హృదయాలను, మనస్సులను, మన జీవితాలను ప్రభువుకి అంకితం చేయాలి. ప్రతి మాట, ప్రతి వాక్కు, ప్రతి పని కూడా దేవునికి ఇష్టంగా చేసినప్పుడే ఆ ప్రభు యొక్క దీవెనలు మనం పొందగలం. మరి ఈనాడు వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, నీ శిష్యులు ఎందుకు ఉపవాసము చేయరు అని అడిగినప్పుడు ప్రభు అంటూ ఉన్నారు, పెండ్లి కుమారుడు అంటే నేను వారి చెంతను ఉన్నాను, నేను దేవుడినై ఉన్నాను. దేవుడి దగ్గర ఉన్నప్పుడు మనకి ఎటువంటి లోటు ఉండదు అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. మరి ప్రభు చెంతకు వెళ్ళి, ప్రభువా మీరు మాతో ఉండండి, మీరు మాతో ఉన్నంతకాలం, మీరు మాతో ఉన్నప్పుడు మేము ఆనంద సంతోషములతో ఉండగలుగుతూ ఉన్నాం అనే మాటను ప్రభుకిద్దాం. ప్రభుని ప్రత్యేకంగా మనలో, మన కుటుంబంలో, మన జీవితాల్లో ఉండమని ప్రత్యేకంగా అడిగి వేడుకుందాం. దయగల దేవుడు ఆయన యొక్క కృపావరాలు మనపై కుమ్మరించబడుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.